మనం వచ్చేసాము రమక్లాత్ స్టోర్స్ కండి. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చెప్తాను. ఆఫర్స్ అయితే తెలుసు కదా, ముందుగానే మనము వీడియో కూడా చేసాము ఈ మంత్ స్టార్టింగ్ లోనే. సో ఆఫర్స్ అయితే జీరో పర్సెంట్ మార్జిన్ సేల్ లో అయితే మనకి శారీస్ అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. సో అడ్రస్ చెప్పేస్తా. ఫస్ట్ వచ్చేసి మనకి ఎంజీ రోడ్ ఉంది కదా, ఎంజీ రోడ్ లో ఆర్ఎస్ బ్రదర్స్ కి ఆపోజిట్ రోడ్ రావాలండి. కరెక్ట్ గా నందమూరి రోడ్ అంటారు, బృందావన్ కాలనీ, వేగా జ్యువెలర్స్ రోడ్ అండి. ఈ రోడ్ లో మీరు కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మీకు రమక్లాత్ స్టోర్స్ కనిపిస్తుంది. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసి మీరు దూరంలో ఉంటే కనుక కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేసేయండి. ఇక లేట్ చేయొద్దు, మనం జీరో పర్సెంట్ మార్జిన్ సేల్ లో ఇప్పుడు కొత్త కలెక్షన్ వచ్చేసింది, లేటెస్ట్ కలెక్షన్ అన్నమాట. ఆ శారీస్ ఏంటో చూసారు. ఈ ఆఫర్స్ మనకి నందమూరి రోడ్ లో ఉన్న రమక్లాత్ స్టోర్స్ లో ఉన్నాయి. అలాగే ఇదే కాకుండా మనకి సివిల్ కోర్ట్స్ దగ్గర ఉంది కదండి, అక్కడ ఉన్న గవర్నర్ పేటలో ఉన్న బ్రాంచ్ లో, రెండు బ్రాంచెస్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మీరు ఎక్కడ దగ్గరలో ఉంటే అక్కడ తీసుకోవచ్చు, దూరంలో ఉంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసి కలెక్షన్ లో మనం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ నుంచి అయితే చూడబోతున్నామండి. కేవలం ఫస్ట్ సారీ ప్రైస్ చెప్పేస్తాను. ఈ ప్రైస్ చూడండి, మనకి ఇది మార్కెట్ ప్రైస్ వచ్చి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇప్పుడు మనకి ఆఫర్ ప్రైస్ లో టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ కే వస్తుంది. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి lemon yellow colour, satin border అయితే వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి లెనిన్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా చెప్తున్నాను. టూ సైడ్స్ సాటిన్ బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు ఇది. బ్లౌజ్ కి వచ్చేసి ప్లెయిన్ వచ్చి, అంటే మీకు లోపల డిజైన్ కనిపిస్తుంది, అది కాదు, ఇట్లా అన్నమాట. ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి సాటిన్ బార్డర్ వస్తుంది విత్ బాందిని డిజైన్ అన్నమాట. సో శారీ మొత్తం కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ లో అయితే వస్తుంది. ఇప్పుడు నేను లైట్ కలర్ చూపించాను కదా మీకు, లైట్ కలరే కాదండి, డార్క్ కలర్స్ కూడా వస్తాయి ఇలాగా. ఇది ఒక కలరు, ఇది కూడా సేమ్ ప్రైస్. ఇది కూడా మనకి సాటిన్ బార్డర్ తోనే వస్తుంది ఫ్లోరల్ డిజైన్ లోనే. వీటిలో ఇంకా మనకి కలర్స్ అయితే ఉన్నాయి. ఇది ఒక కలరు, ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. నెక్స్ట్ ఇది ఒక కలర్ అండి. నేను కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను, వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. సో ఇది ఒక కలర్ అన్నమాట. చెప్పాను కదా ఆఫర్ ప్రైస్ అని చెప్పి, ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్, మిస్ అవ్వద్దు. Four hundred rupees the two twenty five rupees కి వస్తుంది. ఇలా ఇంకా వీటిలో మనకి స్టోర్ ని విజిట్ చేస్తే కనుక మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. నెక్స్ట్ శారీ చూస్తున్నామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి జరీ వీవింగ్ తో మనకి పెద్ద బార్డర్ అయితే వస్తుంది. అండ్ దానిపైన లైన్స్ తో డిజైన్ అయితే వస్తుందండి. మిడిల్ లో వచ్చేసి ఇలాగా ప్లెయిన్ పార్ట్ ఉంటుంది అనమాట. అండ్ కింద ఏదైతే డిజైన్ చూసామో సేమ్ డిజైన్ పైన కూడా ఉంటుంది. సూపర్ ఉంటుందండి శారీ అయితే. చాలా రీజనబుల్ ప్రైస్ లో. ఇప్పుడు ఏంటంటే మ్యారేజ్ సీజన్ కాబట్టి చక్కగా ఎవరికైనా పెట్టుబడి పెట్టాలన్నా కూడా మంచి కలెక్షన్ అయితే చూడబోతున్నాము. వీటిలో అయితే ఇంకా కలర్స్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాం.
ఇది వచ్చేసి బెనారస్ ఫ్యాన్సీ శారీ అండి. మనకి మార్కెట్ ప్రైస్ అయితే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ది త్రీ ఫిఫ్టీకే ఇస్తున్నారు. కలర్స్ ఉన్నాయి అన్నాను కదా, ఇవి కలర్స్. ఇదిగోండి, అదొచ్చి అదొక డిజైన్. ఇదంతా మిడిల్లో అంతా మనకి ఇట్లా లైన్స్ డిజైన్ అయితే వస్తుంది. కింద వచ్చేసి ప్లెయిన్ బార్డర్ అన్నమాట. పైన వచ్చి చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చి పెద్ద బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా మనకి ఇలాగా ఫ్యాన్సీ శారీ అండి. ఇట్లా లైన్స్ వస్తాయి టిష్యూతో. ఇంకొక కలర్ ఉంది, అది కూడా చూద్దాం. నెక్స్ట్ శారీ అండి. వీటిలో ఏంటంటే అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో అయితే ఉన్నాయి. కింద మీరు చూసింది పళ్ళు అన్నమాట. పళ్ళు చూపిద్దామని నేను కింద అయితే పెట్టాను. పళ్ళులో ఇట్లా స్ట్రైట్ లైన్స్ అయితే వచ్చాయి. ఇంకా శారీ మొత్తం కూడా ఇలాగ మనకి కల్నేత షేడ్ ఉంటుందండి. గోల్డ్ కలర్ చాలా బాగుంటుంది. బ్లౌజ్ అయితే వీటికి రన్నింగ్ వచ్చేస్తుంది. వీటన్నింటికి కూడా ఇప్పుడు మనము త్రీ ఫిఫ్టీ రూపీస్ లో చూస్తున్నాం కదా, వీటికి వచ్చేసి బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. వీటిలో కలర్స్ కూడా ఉంటాయి. స్టోర్ అయితే విజిట్ చేయండి. జీరో పర్సెంట్ మార్జిన్ సేల్ లో ఉన్న న్యూ అరైవల్స్ అండి. మొత్తం కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. ఈ శారీకి అయితే ఇలా స్ట్రైట్ లైన్స్ బోర్డర్ అయితే వచ్చింది అనమాట. బోర్డర్ లో వచ్చి జరీ బోర్డర్ వస్తుంది. ఇవన్నీ కూడా zari borders and straight lines multi colour అయితే ఉంటుంది. ఇట్లా పళ్ళు అయితే పళ్ళులో లైన్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వచ్చేస్తుంది. Six fifty rupees market price అయితే మనకి జీరో పర్సెంట్ మార్జిన్ సేల్ లో త్రీ ఫిఫ్టీకే వస్తుంది. జీరో పర్సెంట్ మార్జిన్ సేల్ లో మంచి శారీస్ వచ్చేసాయండి. ఇవి వచ్చేసి మంగళగిరి పట్టు శారీస్ అనమాట. అసలు చూడండి బార్డర్ అయితే ఎంత హైలైట్ అవుతుందో. అండ్ కలర్స్ కూడా మనకి మంచి పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ చార్ట్, లైట్ చార్ట్ అన్ని ఉన్నాయండి. ఇవైతే అసలు ఇంకా చాలా చాలా బాగున్నాయి అనమాట. ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ లో పెద్దవాళ్ళైనా కట్టచ్చు, చిన్నవాళ్ళైనా కట్టచ్చు, ఎవరైనా కట్టచ్చు. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అయితే వచ్చాయి. ఇదంతా కూడా శారీ మంగళగిరి పట్టు అండి, మళ్ళీ చెప్తున్నాను. ఇదిగోండి బార్డర్ లో వచ్చేసి ఇట్లా స్ట్రైట్ లైన్స్ అయితే వచ్చాయి. అండ్ బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి అదిగోండి కింద ఈ కలర్ వస్తుంది అనమాట బ్లౌజ్. ఒకసారి చూపిస్తా. కల్నేత షేడ్ లో మనకి ఈ కలర్ బ్లౌజ్ అయితే ఉంటుంది. చాలా చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. Offer price zero percent margin sale లో మనకి చూడండి ప్రైస్ చూడొచ్చు. సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ శారీ మనకి నైన్ ఫిఫ్టీకే వస్తుంది. వీటిలో కలర్స్ అన్నాను కదా, జీరో పర్సెంట్ మార్జిన్ సేల్ లో మనకి ఇంకా మంచి కలెక్షన్ అయితే ఉంది. సో ఈ శారీ కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ ఆల్మోస్ట్ నేను కట్టిన కలర్ కాంబినేషన్ లోనే ఉంది. సో ఇలా అన్నమాట మంగళగిరి పట్టు శారీ అండి విత్ మరూన్ బార్డర్. అంటే ఇది కూడా మెరూన్ కూడా కాదు, కల్నేత షేడ్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి డార్క్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ లో అయితే వస్తుంది. మెరూన్ రెడ్ అన్నమాట. ఇది కూడా జీరో పర్సెంట్ మార్జిన్ సేల్ లోనే ఉంది. సో ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు శారీస్ అండి. ప్రైస్ వచ్చేసి ఇప్పుడు మనకి నైన్ ఫిఫ్టీ ఓన్లీ.
నెక్స్ట్ శారీ చూస్తున్నామండి. ఇది green and yellow colour combination. ఇప్పుడు హల్దీ ఫంక్షన్స్ కి కానీ, మ్యారేజ్ సీజన్ లో చక్కగా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కి కానీ కట్టుకోవడానికి చాలా బాగుంటది. ఎక్కువగా హల్దీ ఫంక్షన్స్ కి అయితే యూస్ చేస్తారు. పళ్ళులో వచ్చి స్ట్రైట్ లైన్స్ వచ్చాయి. శారీ మొత్తం కూడా ఇలా మనకి ప్లెయిన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ లోనే ఇలా కలర్ అయితే షేడ్ అయితే వస్తుందండి. సో ఇంకా అన్ని ఇవి మంగళగిరి పట్టు కదా, ఫోల్డింగ్స్ పోతాయని ఇలా చూపిస్తున్నాను. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. పైన వచ్చి చిన్న బార్డర్ వస్తుందండి. ప్రతి శారీ కూడా అంతే మనకి నైన్ ఫిఫ్టీ ప్రైస్ లో ఉన్నాయి. ఇంకొక శారీ చూస్తున్నాము. ఇది కలర్ చూసారా, ఇలా కాంట్రాస్ట్ బార్డర్స్ అయితే వస్తాయండి. వీటిలో బార్డర్ కలర్ అయితే అసలు చాలా బాగుంది. అండ్ శారీ కూడా స్కై బ్లూ అండి. మీకు అంటే ఫోన్ లో కాబట్టి మనకి కొంచెం డల్ గా అనిపిస్తుంది, కానీ బయట బాగున్నాయండి. ఇవి క్లాసీ కలర్స్ అన్నమాట, చాలా మంది ఇష్టపడతారు. సో ఇలాంటివి కలర్స్ కావాలంటే ఇంకా కలర్స్ వీటిలో ఉన్నాయి. స్టోర్ అయితే ఖచ్చితంగా విజిట్ చేసేయండి రమక్లాత్ స్టోర్స్ కి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇప్పుడు మనం బెనారస్ ఫ్యాన్సీ శారీస్ అయితే చూస్తున్నామండి. అసలు కలర్ కాంబినేషన్స్ అయితే ఇంకా మంచి పార్టీ వేర్ లుక్ అయితే వస్తాయి. డైమండ్ డిజైన్ తో వచ్చేసిందండి. బార్డర్ లో కూడా మనకి పింక్ బార్డర్. ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా రేర్ గా వస్తది. ఎవరికైనా బాగుంటదండి. ఏ కలర్ లో ఉన్న వాళ్ళకైనా ఈ కలర్ అయితే చాలా బాగుంటది. ఆ పింక్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది కదా, అది కట్ చేయండి అనమాట. అక్కడ సెల్ఫ్ డిజైన్ వచ్చింది చూడండి, ఒక బార్డర్ కూడా వస్తుంది హ్యాండ్స్ కి. అది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. శారీ లుక్ అయితే టోటల్ గా ఈ విధంగా ఉంటుంది. మనకి ఈ శారీస్ లో ఏంటంటే లోపల ఉన్న ఈ కలర్ అయితే అన్నిటికీ కూడా కామన్ గానే వస్తుంది. ఇక్కడ ఉన్న బార్డర్ కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఈ బార్డర్ కలర్ అలాగే బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది కదా. సో ఇది డిఫరెన్స్ అన్నమాట. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి. పళ్ళు చూడండి, చాలా బాగుంది కదా పళ్ళు. సో పింక్ కలర్ ఎవరికైనా బాగుంటదండి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి చాలా అంటే గ్లో కనిపిస్తది ఫేస్ లో, అంత బాగుంటాయి. సో ఇవి కూడా ఆఫర్ ప్రైస్ లో మనకి మార్కెట్ వాల్యూ వచ్చేసి sixteen ninety five the seven ninety five rupees కే వస్తుంది. సో వీటిలో కలర్స్ ఉన్నాయన్నాను కదా, కలర్స్ కూడా చూసేద్దాం. ఇవి కలర్స్ అండి. వీటిలో ఇలా టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది. గ్రీన్ వచ్చేసి మనకి అక్కడ ఓకే గ్రీన్ కాదు, ఈ బార్డర్ కలర్ లోనే ఇట్లా బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ దీనిలోనే ఇది ఒక కలర్ అండి. అండ్ దీనిలోనే ఇది ఒక కలర్. ఇలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీకు ఇంకా కలర్స్ కావాలి అనుకుంటే స్టోర్ ని విజిట్ చేయండి. ఆన్లైన్ లో తెప్పించుకోవాలనుకున్నా కూడా మీకు నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్ కి కాల్ చేయండి. నెక్స్ట్ అండి, ఇవి ఉప్పాడ ఫ్యాన్సీ శారీస్ అన్నమాట. ఇవి కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి అండ్ గ్రాండ్ లుక్ ఉన్నాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. లోపలంతా వీవింగ్ డిజైన్ వచ్చింది. అలాగే పోచంపల్లి డిజైన్స్ కూడా ఉన్నాయండి లోపల. సో ఇలా ఉంటుంది మొత్తం మీద శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ అండి. ఇది పళ్ళు, పళ్ళులో వచ్చేసి ఇలా జరీ వీవింగ్ తో డిజైన్ అయితే వచ్చింది, విత్ టాజిల్స్ వచ్చాయి. అండ్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది బ్లౌజ్. సో వీటిలో కూడా మనకి కలర్స్ అయితే ఉన్నాయండి. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. కలర్స్ చూసేద్దాము. సో ఇది ఒక కలర్ పింక్, సేమ్ డిజైన్ అండి, ఇలానే వస్తుంది. అంటే లోపల వీవింగ్ డిజైన్ అయితే చేంజ్ అవుతుంది.
ఇదిగోండి, సరే ఓపెన్ చేద్దాం. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా రోజ్ ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది అనమాట. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్ చూద్దాము. ఇదొక కలర్, ఇదొక కలర్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి two thousand one fifty rupees. ఇప్పుడు ఆఫర్లో జీరో పర్సెంట్ మార్జిన్ సేల్లో త్రిబుల్ నైన్కే వస్తుంది. ఉప్పాడ సిల్క్ శారీ అనమాట, పోచంపల్లి డిజైన్. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూద్దాము. మీరు స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్ చూడొచ్చండి. నేను కొంచెమే చూపిస్తున్నాను, కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను. స్టోర్ని అయితే విజిట్ చేయండి, ఖచ్చితంగా మంచి కలర్స్ అయితే ఉంటాయి. ఈ శారీస్ వచ్చి లెనిన్ శారీస్ అండి, డిజిటల్ ప్రింట్ లెనిన్ శారీస్ అనమాట. అంటే ఇప్పుడు మనకి వీటిలో కలర్స్ ఉంటాయి, ఇంకొక డిజైన్ చూపిస్తా వాటిలో కలర్స్ ఉంటాయి, అలా అనమాట. ఇది వచ్చేసి స్ట్రైట్ లైన్స్ తో వస్తుంది. టూ సైడ్స్ కూడా చిన్న జరీ బార్డర్ అయితే వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది పళ్ళులో. అండ్ బ్లౌజ్ అయితే మనకి ఇలా వస్తుంది, హ్యాండ్స్ కి ఇట్లాగా బార్డర్ స్టైల్లో వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి బాడీ పార్ట్ అంతా వస్తుంది. ఈ విధంగా బ్లౌజ్ వస్తుందండి. శారీ అయితే లెనిన్ వస్తుంది, స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఎంతసేపు అయినా క్యారీ చేయగలుగుతాము, ఈజీగా ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ప్రైస్ కూడా చూడొచ్చు మీరు. మార్కెట్ ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్ సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇప్పుడు జీరో పర్సెంట్ మార్జిన్ సేల్ four sixty K ఇస్తున్నారండి. సో వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ ఉంటాయి. అండ్ డిజైన్స్ చూద్దాం ఇప్పుడు మనము. నెక్స్ట్ శారీ అనమాట. అంటే అదే ప్రైస్ లో ఫోర్ సిక్స్టీ రూపీస్ లోనే ఇది ఒక డిజైన్ వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి పోచంపల్లి డిజైన్స్ వస్తాయండి. లోపల వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ తో అయితే చిన్న బూటీ స్టైల్లో వచ్చింది. ఇలా ఉంటుందండి. ఇది కూడా సిక్స్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మనకి ఫోర్ సిక్స్టీకే వస్తుంది లెనిన్ శారీ. ఇది వచ్చేసి పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ ఏదైతే ఉందో సేమ్ డిజైన్ తోని బ్లౌజ్ వస్తుంది ఇలా అన్నమాట. చూసారు కదా, వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇది ఒక డిజైన్ వస్తుందండి వాటిలోనే. ఇవన్నీ ప్రైస్ అయితే సేమ్ వస్తాయి. ప్రైస్ వచ్చేసి మనకి చెప్పాను కదా సిక్స్ సెవెంటీ ఫైవ్ది ఫోర్ సిక్స్టీ రూపీస్కే వస్తున్నాయి. ఇవి కలర్స్ డిజైన్స్. నెక్స్ట్ శారీ అండి, ఇది ఇంకొక డిజైన్ అన్నమాట. కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది. బార్డర్ లో వచ్చేసి బర్డ్స్ డిజైన్ వస్తుందండి. ఇప్పుడు బాగా లేటెస్ట్ ఇవి డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి. కాంట్రాస్ట్ బార్డర్ తో వస్తున్నాయి కాబట్టి ఇంకా హైలైట్ అవుతాయి. శారీలో కూడా అక్కడక్కడ బుటీస్, అక్కడక్కడ కాదు చాలా ఫుల్ గానే ఉన్నాయి, బుటీస్ తో అయితే వచ్చింది శారీ మొత్తము. అండ్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ లోనే బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్స్ కి ఇలాగా స్ట్రైట్ లైన్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్, ఇలా ఉంటుంది బ్లౌజ్. సో వీటిలో కూడా కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇవైతే మనకి మార్కెట్ ప్రైస్ అలాగే జీరో పర్సెంట్ మార్జిన్ సేల్ లో ఉన్నాయి కదా, ఆ ప్రైస్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, seventeen fifty rupees market price అయితే నైన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ కే వస్తున్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలరు, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. ఇది క్రీమ్ కలర్ తో వస్తుంది.
ఇలా అన్నమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్. ఇది బ్లౌజ్ చూసారు కదా, ఇట్లా వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మంచి గోల్డ్ కలర్ ఇది. మొత్తం వీవింగ్ డిజైన్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇలా వీవింగ్ డిజైన్ అయితే వస్తుంది. ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా సేమ్ ప్రైస్ లోనే ఉంటుంది. సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ది నైన్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి వస్తుంది. వాటిలోనే ఇంకొక ఫ్యాన్సీ శారీ ఇలా అన్నమాట. ఇప్పుడు నేను చూపించిన ప్రతి దానిలోనూ కలర్స్ డిజైన్స్ అయితే ఉంటాయండి. స్టోర్ విజిట్ చేస్తే మీరు కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. నేను కొంత కలెక్షన్ మాత్రం చూపిస్తున్నాను.